Hi, welcome back. ఇది నర్సాపూర్ దగ్గర గోదావరి నెక్స్ట్ సముద్రం ఒకే దగ్గర కలుస్తాయి. ఈ ఇక్కడే తొలి ఈ గట్టు కొట్టేసిందని ఇక్కడ ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతుంటే ఇక్కడికి మాకు డిప్లొమెంట్ చేయడం జరిగింది. ఈ సముద్రము గోదావరి ఒకే దగ్గర కలుస్తాయి. ఇక్కడ ఇక్కడ ప్రమాదకరమైన ఈ తుఫాను వల్ల చాలా ప్రాబ్లంగా ఉంది. అందు గురించి మేము ఇక్కడ ఏరియా డామినేషన్ గురించి ఇక్కడికి ఈ ఏరియాకి మాకు పంపించారు. ప్రజలు ఎలాంటిదైనా బయటికి వచ్చే ప్రయత్నం చేయకండి, ఎందుకంటే ఎక్కువగా గాలులు వీసే ఈ నైట్ నుంచి చాలా ఎక్కువగా గాలులు వీస్తుంది. ఈ వీడియోలు మేము పెడుతున్నా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎందుకంటే కొంతమంది రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాగే ఇవన్నీ కూడా లంక, అంత పెద్ద లంక ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ సముద్రం దగ్గర నుంచి. ఇవన్నీ చేపలకు సంబంధించిన ఏరియాలు. మొత్తం ప్రజలందరూ ఇక్కడే ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నది ఉన్నది కదండి, ఆ నదికి అవతల ఈస్ట్ గోదావరి, నెక్స్ట్ ఇవతల పశ్చిమ గోదావరి. ఎక్కువగా వరదలు వచ్చేటప్పుడు ఏంటంటే ఇవన్నీ మునిగిపోయే అవకాశం ఉన్నది. ప్రజలందరూ కూడా అపరిమితంగా ఉండాలి, ఎందుకంటే ఈ రెండు రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఈ తుఫాను వల్ల చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. నెక్స్ట్ ఈ ప్రమాదం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి కాబట్టి మీ ఎవరైనా లోపల నుంచి బయట వరకు ఏదైనా సందర్భంలో వచ్చేటప్పుడు వాళ్ళందరూ కూడా చాలా అపరిమితంగా ఉండాలి. నెక్స్ట్ ఈ తుఫాను వల్ల ఎక్కువగా ప్రాబ్లం అయిన ప్రాంతాలకి మేము అన్ని విధాలుగా మా ఇక్కడ బృందాలన్నీ డిప్లొమెంట్ చేసి ఉన్నాయి. ఇవన్నిటికి కూడా ఆదుకో ఆదుకోవడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే ప్రతిదీ మీ ఇక్కడ అందరూ ట్రైనింగ్ చేసిన వాళ్ళే. ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందం కానీ, సివిల్, ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా ఇక్కడే వేచి ఉన్నారు. ఇక్కడ ఎక్కువగా వరదలు రావడానికి అవకాశం ఉన్నది కాబట్టి మా అందరికీ ఇక్కడ అయితే ఈ నర్సాపురము నెక్స్ట్ గోదావరి నది ఒడ్డులో మాకు డిప్లొమెంట్ చేయడం జరిగింది. ఇక్కడ అందరు కూడాను ఈ డిప్లొమెంట్ గురించి ఇక్కడ అందరూ వచ్చి అంటే ఎక్కడ ఏ విధంగా ఎలాంటి ప్రాబ్లం జరగకుండా చూడ చూడడానికి అనేసి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఉండే కలెక్టర్ గారు కానీ వీళ్ళందరూ కూడాను చాలా ఏరియాలన్నీ కూడా వీళ్ళు డామినేషన్ చేసి అందరికీ ప్రజలకి అందరికీ అప్రమత్తంగా ఉండాలని వీళ్ళందరూ కోరుకుంటున్నారు. ఇదంతా గోదావరికి సంబంధించింది. ఇక్కడ పశ్చిమ గోదావరి, వెస్ట్ గోదావరి ఇవన్నీ కూడా కలిసే ఉన్నాయి కాబట్టి ఇవి సముద్రానికి దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మా అందరికి కూడా ఇక్కడికి పిలిపించి ఈ ఇక్కడైతే మొత్తం సిద్ధంగా ఉంచారు. ఏ విధంగా ఎట్లాంటి ప్రాబ్లం వచ్చినా బృందాలన్నీ కూడా కలిసి ప్రజలకి ఎట్లాంటి ప్రాబ్లం రాకుండా ఇక్కడ చూసుకోవడానికి ఇక్కడ ఆల్రెడీ ఈ టీమ్స్ అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. Okay, thank you.